హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చెప్పే ఈ వీడియోలో చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో ఇది. ఎందుకంటే మనం ఇంట్లో రెగ్యులర్గా అందరికీ వచ్చే ప్రాబ్లమే ఇది. మనం ఈ బర్నర్స్ని క్లీన్ చేయడానికి మాత్రం చాలా కష్టపడిపోతుంటాము. అందులో ఇవి క్లీన్ చేయకపోతే ఏంటంటే మనకు ఆ హోల్స్ అన్నీ క్లోజ్ అయిపోయి మంట చిన్నగా రావడం, అలాంటి ఇబ్బందులు అన్నీ వస్తాయి. నేను కూడా చాలా ఇయర్స్ అయిపోయింది క్లీన్ చేయక. సో అందుకే మీకు నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ అయితే ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు వెనిగర్ వేసాను. అది వేసిన తర్వాత చూసారు కదా, బర్నర్స్ వేయగానే మనకు ఆల్రెడీ ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. దానిపైన ఒక ఫుల్ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని ఓ నైట్ అయితే నేను సోక్ చేసేసాను. కంప్లీట్గా మనం నైట్ అంతా సోక్ చేస్తేనే మనకి అది కంప్లీట్గా పోయి మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. లేకపోతే తక్కువ టైం మనం సోక్ చేస్తే ఏంటంటే ఎక్కువసేపు మనం దాన్ని రుద్దాల్సి వస్తుంది. అలా కాదు అనుకుంటే ఈ బెస్ట్ వే అయితే నేను ఇదే. మనం బర్నర్స్ని క్లీన్ చేయడానికి చాలా ఆప్షన్సే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అన్నీ ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్. వెనిగర్తో ఏంటంటే చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. నేను చూసారు కదా, నెక్స్ట్ డే వరకు ఇలా మూత తీసి చూస్తే కంప్లీట్గా మనకైతే కలరే చేంజ్ అయిపోయింది. ఇది మన యాక్చువల్ బర్నర్స్ కలర్. సో ఇది నాకు చాలా ఇయర్స్ తర్వాత క్లీన్ చేయడం వల్ల కొంచెం కష్టంగానే అయ్యింది, ఎందుకంటే టైం ఎక్కువ పట్టింది. మనము ఇలా రెగ్యులర్గా చేసుకుంటే ఏంటంటే ఎంత ఎక్కువ శ్రమ లేకుండా అయితే చేసేసుకుంటాము. సో మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. నాకైతే చాలా చాలా సాటిస్ఫైయింగ్ అనిపించింది. చూసారు కదా, మీకు డిఫరెన్స్ చూస్తే ముందు బర్నర్ ఈ బర్నర్ చూస్తే కంప్లీట్గా తెలుస్తుంది. మనకి ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నది కూడా డిటర్జెంట్ సోప్ కానీ ఏదైనా సర్ఫ్తో కానీ క్లీన్ చేసేస్తే మొత్తం కూడా పోద్ది. ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగా ఆ మురికంతా పోతుంది. చూసారు కదా ఎంత డిఫరెన్స్ ఉంది. చాలా అంటే చాలా అది బ్లాక్ అయిపోయింది ముందుదైతే. నేను అందుకే ఇంకా టూ ఏ చేశాను, మనకు డిఫరెన్స్ తెలియాలని చెప్పేసి. యాక్చువల్ బర్నర్ కలర్ అయితే ఇలా గోల్డ్ కలర్లో ఉంటుంది. మనకి ఈ బ్లాక్ కలర్ అనేది కంప్లీట్గా మంట వల్ల వచ్చిన అదంతా. సో అందుకే మనం క్లీన్ చేస్తేనే బెటర్, లేకపోతే హోల్స్ అన్నీ మనకి మూసుకుపోయి మనకి అంత ఈజీగా సో పోదు. ఒక్కసారి మీరు ఇప్పటివరకు ఈ టిప్ ఫాలో అవ్వకపోతే ఒకసారి ఇలా చేసి చూడండి. తర్వాత రిజల్ట్స్ ఎలా ఉన్నాయనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఇక్కడ కావాలంటే ఇంకొక లెమన్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను లెమన్ యాడ్ చేయకుండానే నాకు ఇంత మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ఇలాగే ఫాలో అయిపోయి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Please follow for more videos.